Hi viewers, welcome back to our channel. మరి thumbnail చూసారు కదండి ప్రతి ఒక్కరు. మరి చూసిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే మీకు అర్థమవుతుంది. అంతేకాదు మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా మీ స్ట్రీట్లో కానీ ఉన్న యూట్యూబర్స్కి అయితే తప్పకుండా ఈ వీడియో నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్గా ఉంటుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయితే ఈ కంటెంట్ అయితే మరి చేయడం జరుగుతుందండి. మరి ముఖ్యంగా మన వీడియోస్ని అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయటం లేదండి. ఈ వీడియోకి అయితే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే నేను టార్గెట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్స్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈ వీడియోలో చాలా మ్యాటర్ అనేది నేను తెలియజేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్గా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకోసమని చెప్పి నాకు చిన్న సహాయంగా మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి మరి రీచ్ అయ్యేటట్లు మనకి యూట్యూబ్ ఆల్గరిథం కూడా బూస్ట్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది కాబట్టి అందరికీ ఈ వీడియో అనేది మీరు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక సుత్తి లేకుండా డైరెక్ట్గా అయితే టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే ఆ యూట్యూబర్స్ చాలామంది మరి ముందుకు వస్తున్నారు. ప్రతి ఊర్లో కావచ్చు, సిటీస్లో కావచ్చు, చాలామంది యూట్యూబర్స్ అనే వాళ్ళు ముందుకు వస్తున్నారండి. అంతేకాదు కొత్తగా కూడా చాలామంది అయితే ఛానళ్ళు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది పెడుతున్నారు, వ్యూస్ కూడా తక్కువగా వస్తున్నాయని చెప్పి యూట్యూబ్ మీద సరైన ఇంట్రెస్ట్ లేక మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళిపోతున్నారండి. అట్లాంటి వాళ్ళ కోసం అని చెప్పి మనం అయితే ఈ కంటెంట్ అనేది తీసుకురావడం జరిగింది. మీరు thumbnail చూశారు కదండి. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఎంతో మందికి మంచి కంటెంట్ అనేది ఉందండి. కంటెంట్ క్రియేటర్స్ చాలా మంది ఉన్నారు. ఒక వ్లాగ్స్ కావచ్చు, కుకింగ్ ఛానల్ కావచ్చు, ఫిషింగ్ వ్లాగ్స్ కావచ్చు, ట్రావెల్ వ్లాగ్స్ కావచ్చు, ఇవన్నీ చాలా బాగా చేస్తారండి. ఆ వీడియో కూడా మంచిగా ఎడిటింగ్ చేసి యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నారు చాలా మంది. కాకపోతే వాళ్ళు చేసిన చిన్న పొరపాటు ఏంటంటే thumbnail అనేది అట్రాక్టివ్గా లేకపోవడం వల్ల ఆ వ్యూస్ అనేది సరిగా రావండి, తగ్గిపోతున్నాయి. ఏదేమైనా వీడియో అనేది ఎంత ఎడిటింగ్ చేసినప్పటికీ, వీడియోలో ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా thumbnail అనేది I catching లేకపోతే వ్యూవర్ అనేవాడు దాన్ని క్లిక్ చేసి చూడడనమాట, చూడకుండా వెనక్కి వెళ్ళిపోతుంటాడు. ఇదే మన వాళ్ళు చేస్తున్న ముఖ్యమైన తప్పు అండి. అందుకని చెప్పి అట్లాంటి వారి కోసం అని చెప్పి నేనైతే ఇప్పుడు నేను చేసిన thumbnails అన్ని మీకు అక్కడ స్క్రోల్ అవుతున్నాయి, చూస్తున్నారు కదండి. మన ఛానల్లో చేస్తున్న thumbnails అన్ని ఓన్గా నేను చేశాను. అంతేకాదు ఎంతోమందికి thumbnails కూడా చేసి ఇచ్చాను. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు తప్పకుండా thumbnails చేయించుకోవాలనుకుంటే కేవలం నేనైతే ఫిఫ్టీ రూపీస్కి ఒక thumbnail అయితే డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీరు ఏ కంటెంట్ అయితే చేస్తారో దాన్ని బట్టి మీరు ఫొటోస్ మాకు పంపించినట్లయితే మేమైతే దాన్ని టెన్ మినిట్స్లో thumbnail design చేసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాదు మార్కెట్లో అయితే ఫైవ్ హండ్రెడ్ కూడా మరి ఐదు వందల రూపాయలు కూడా thumbnail అయితే చేస్తూ ఉన్నారు చాలామంది. అంతేకాదు రెండు వందలకు కూడా చేస్తున్నారు, వన్ ఫిఫ్టీకి కూడా చేస్తున్నారు. దీన్ని బట్టి పోల్చుకుంటే మనము అది తక్కువ లో ప్రైస్లో అయితే thumbnail అనేది క్లియర్గా చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఈ thumbnails వల్ల మీ వీడియోస్ అనేది కొంచెం వ్యూస్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. అంతేకాదు సబ్స్క్రైబ్ కౌంట్ కూడా పెరుగుతుంది.
చాలా మందికి అయితే మరి నేను కూడా thumbnails design చేసి ఇవ్వడం జరిగింది. రీసెంట్గా మేమైతే ఈ వన్ మంత్ నుంచి అయితే ఈ thumbnails అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. కింద నా వాట్సాప్ నెంబర్ అయితే మరి ఇవ్వడం జరిగింది. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే తప్పకుండా ఈ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఎలాంటి thumbnail కావాలో దాన్ని బట్టి మీరు కంటెంట్ తీసుకున్న కంటెంట్ని బట్టి ఫొటోస్ మాకు పంపిస్తే టెన్ మినిట్స్లో అనేది మీకు thumbnail చేసి నేను ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ thumbnail అనేది అట్రాక్టివ్గా లేకపోవడం వల్లే ఆ వ్యూవర్ అనేవాడు వీడియో మీద ఇంట్రెస్ట్ అనేది చూపడనమాట. అదే కొంచెం thumbnail అనేది కొంచెం బ్రైట్గా ఇంప్రెస్గా ఉంటే మాత్రం ఈ వీడియోలో ఏదో మ్యాటర్ ఉందని చెప్పి తప్పకుండా వ్యూవర్ అనేవాడు చూస్తాడు. అంతేకాదు అలా వీడియో చూడటం వల్ల ఆ యూట్యూబ్ అల్గోరిథం కూడా కొంచెం ఈ వీడియోలో ఏదో మ్యాటర్ ఉందని చెప్పి అనేక మందికి ఈ వీడియోని అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మేము ఈ యొక్క సర్వీస్ని అందిస్తున్నామండి కేవలం యాభై రూపాయలకి మాత్రమే. ఇంకా ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు, కేవలం యాభై రూపాయలకి మాత్రమే మీకు నచ్చిన విధంగా మేమైతే thumbnail చేసి టెన్ మినిట్స్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి ఈ ఆపర్చునిటీని ప్రతి ఒక్కరూ కూడా మరి మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు చూస్తున్న మీరు కూడా మీ వీధిలో కానీ లేదంటే మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా మరి యూట్యూబ్ ఛానల్ పెట్టి కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్స్ పెట్టి ఉంటే తప్పకుండా మా ఈ వీడియోని అయితే మాత్రం మీరు చూసిందే కాకుండా వారికి కూడా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇంతవరకు ముందు నుంచి చివరి వరకు చూసినటువంటి ప్రతి ఒక్క వ్యూవర్స్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఈ యొక్క మరి వీడియో అయితే ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో ఎప్పటికప్పుడు మీ ముందుంటాను కాబట్టి మరి తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.